Manchu Vishnu dream project Kannappa teaser వచ్చేసింది. 2025 ఏడాది మొదలైన నుండి ఈ చిత్రం నుంచి వరుస అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. అందులో భాగంగా నేడు కన్నప్ప సెకండ్ టీజర్ గ్రాండ్ గా రిలీజ్ అయింది. కన్నప్ప ఫస్ట్ టీజర్ కెన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో the world of Kannappa పేరుతో రిలీజ్ చేశారు. బాలీవుడ్ డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కిస్తున్న కన్నప్ప లేటెస్ట్ టీజర్ ఆసక్తికరంగా సాగింది. విష్ణు నటన, టీజర్ విజువల్స్ సినిమాపై అంచనాలను పెంచాయి. తిన్నడు పాత్రలో మంచు విష్ణు కనిపించాడు. తన వారి కోసం ఎంతటి వారినైనా ఎదిరించేవాడిగా విష్ణు ఆకట్టుకున్నాడు. ఆపద వచ్చిన ప్రతిసారి వీరుల తలలు కోరుకునే ఈ రాయి దేవత కాదు అనే విష్ణు డైలాగ్ పవర్ఫుల్ గా ఉంది. అంతటి నాస్తికుడు మీకు భక్తుడవుతాడా అని శివుడి భార్యగా పార్వతీ పాత్రలో నటించిన కాజల్ చెప్పే డైలాగ్ సైతం ఆసక్తిగా ఉంది. ఈ టీజర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే భక్తి, త్యాగం మరియు గొప్పతనం యొక్క చారిత్రక కథనాన్ని చెప్పే దిశగా సాగింది. టీజర్ చివరిలో ప్రభాస్ డివైన్ గార్డియన్ రుద్రుడిగా కనిపించిన విజువల్స్ కన్నుల పండుగలా అనిపిస్తోంది. అక్షయ్ కుమార్ శివుడి పాత్రలో మంచి ఆహార్యాన్ని, గాంభీర్యాన్ని కనపరిచాడు. ఇకపోతే ఈ మూవీ ఏప్రిల్ 25న వరల్డ్ వైడ్ గా ఆడియన్స్ ముందుకు రాబోతోంది. దాంతో మేకర్స్ వరుస ప్రమోషన్స్ ను నిర్వహిస్తున్నారు. ఇటీవలే కన్నప్ప నుండి రిలీజ్ చేసిన శివ శివ శంకర అంటూ సాగిన పాట శ్రోతలను విపరీతంగా ఆకట్టుకుంది. రామజోగయ్య శాస్త్రి సాహిత్యం అందించిన ఈ పాటను విజయ్ ప్రకాష్ పాడారు. ప్రభుదేవ పాటని కొరియోగ్రాఫ్ చేశారు. స్టీఫెన్ దేవన్సీ అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. అసలు ఏ మాత్రం అంచనాలు లేకుండా రిలీజ్ అయిన ఈ పాట చూసి ఆడియన్స్ సర్ప్రైజ్ అయ్యారు. యూట్యూబ్ లో ఒక్క నెగటివ్ కామెంట్ లేకుండా పాట సూపర్ హిట్ అయింది. ఇక ఇప్పుడు టీజర్ వంతు ఎలాంటి అంచనాలు క్రియేట్ చేయనుందో అని ఆసక్తి కలిగిస్తోంది. ఈ భక్తిరస ప్రాజెక్టులో పలు ఇండస్ట్రీల స్టార్ యాక్టర్స్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. Manchu Mohan Babu, Sarath Kumar, Kannada star Shivaraj Kumar, Malayali super star Mohan Lal, Bollywood star hero Akshay Kumar, pan India star Prabhas భాగమయ్యారు. ఈ సినిమాలో శివుడి పాత్రలో అక్షయ్ నటిస్తుండగా రుద్రాగా ప్రభాస్ కనిపిస్తున్నారు. ఈ మూవీకి melody Brahma Mani Sharma, Stephen Devassy music BGM అందిస్తున్నారు. అవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్లపై మంచు మోహన్ బాబు భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. మరి మంచు ఫ్యామిలీలోనే ప్రెస్టీజియస్ ప్రాజెక్టుగా వస్తున్న ఈ సినిమా ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో చూడాలి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.